నగరంలో ఏదో వరదలు వస్తేనో లేకపోతే మరో రకమైనటువంటి పరిస్థితుల్లోనూ కాదు, వర్షం వస్తే చాలు మొత్తం కంప్లీట్ ఈ స్లమ్ ఏరియాలన్నీ కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ రేచర్లపేట రైల్వే ట్రైన్ ఉంది, ఇక్కడ కొత్తపేట మార్కెట్ ఉంది, అక్కడ నూకాలమ్మ కూడా ఉంది. అక్కడ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి క్రాస్ కన్వర్టర్ని విడగొట్టి వెడల్పు చేస్తే ఆ నీరు ఇటువైపుకి వచ్చేస్తుంది. తర్వాత కొత్తపేట మార్కెట్ దగ్గర కింద బ్రిడ్జి కాన్ కిందన సెంట్రల్ రోడ్లో పెద్ద మేజర్ డ్రైన్ నిర్మాణం చేసి రేచర్లపేట రైల్వే డ్రైన్ కలిపితే అటు సూర్యారావుపేట నూకాలమ్మ గుడి దగ్గర నుంచి రామకృష్ణారావుపేట వరకు, ఇటు కామేశ్వరం నగర్ కానీ ఎక్కడ కూడా చుక్క నీరు నిలబడకుండా నీరు రైల్వే డ్రైన్ ద్వారాగా సముద్ర తీరం వైపు వెళ్ళిపోయేట అవకాశం ఉంటుంది. ఈ కార్యాచరణ కార్యక్రమాల గురించి కాకినాడ నగరపాలక సంస్థ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా చీడీలపుర డ్రైన్ కానీ, పీడబ్ల్యూడీ కాలువలు కానీ, ఉప్పుటేరు కెనాల్ కానీ వీటి ప్రక్షాళన చేసేటువంటి కార్యక్రమాలు తీసుకోవడం లేదు. మరి ప్రత్యేక అధికారులుగా జిల్లా కలెక్టర్లు ఇప్పటికీ 2 ఏళ్లలో నలుగురు మారారు, 6 కమిషనర్లు మారారు. కానీ ఇప్పటికొచ్చి నగరం ముంపు గురించి సమీక్ష చేపట్టలేదు. ఎక్కడో ఉన్నటువంటి విజయవాడలో వరదలు వచ్చినాయని చెప్పి 52 లక్షల రూపాయలు కాకినాడ కార్పొరేషన్ డబ్బులు తీసుకెళ్లి అక్కడ ఆహారాలు అందించారు. కానీ ఇక్కడ ఎవరు పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. మరి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఇట్లాగే ఉంటే మరి కాకినాడ నగరంలో ఇప్పటికే ఆర్థిక మాంద్యంతో చాలా ఇబ్బందిగా ఉంది. రేపు నవంబరు డిసెంబర్లో పై ఎగువ గోదావరి అస్సాం నుంచి వచ్చేటువంటి ఆ వరదలకి ఈ నగరం ముంపు 2021లో మరి ఇక్కడ 16 డివిజన్లు 8 గ్రామాల ముంపు గురై మరి రాబోయే కాలంలో పరిస్థితి వస్తే కాకినాడ నగర పరిస్థితి యొక్క అవస్థ ఏంటి? ఇప్పటికైనా ప్రత్యేక అధికారులు మరి Kakinada city MLA, rural MLA, MP గారు అందరూ కలిసి సమీక్ష చేసి యాక్షన్ ప్లాన్ చేపట్టాల్సిన అవసరం ఉందని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది.